ఏం జరిగిందమ్మా? ఏం జరిగింది ఇక్కడ అంటానా?
ఎవరో బాబుని కానీ
బాబుని కానీ వేశారు సార్.
బొందలగడ్డది తాళం వేసే ఉంది.
బొందలగడ్డ.
ఎవరో ఇక అందులో
ఇటు నుంచే ఉంది సార్.
ఎటు నుంచి లేదు దారి, అదే గేట్ కానించి పోలేదు.
గేట్ కానించే ఉంది సార్.
గేట్ తాళం వేసే
దులికి పెట్టిపోయారు సార్, ఆడవాళ్ళనైతే కాదు అది.
తెల్లారుజామునే జరుగుతుంది సార్. బాబు అప్పటికే కళ్ళు తెరవలేదు కూడా.
ఒక 5 గంటల లోపల అయ్యి ఉంటది. ఇది ఎక్కడి నుంచి వచ్చారో కూడా మనకు తెలియదు.
ఒడ్డు కూడా పోయలేదు సార్.
ఇప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా, దొంగలు తిరుగుతారు అవి తిరుగుతారు అని, అంత తొందరగా మేము కూడా
అంతేకాదు, కుక్కలు నక్కలు పీకినా ఇదే లేదు.
అసలు ఇంకా
అసలైతే రోజు కోతులు కోతులు వస్తాయి, కోతులు రావు.
బిడ్డ బతికిపోయిండు.
వేయలేదు సార్.
పట్టుకురా సార్.
బట్ట కూడా వేయలేదు సార్. ఓ అమ్మాయి తీసుకొచ్చి బట్ట కప్పి ఏం వేయలేదు.
బాబు ఇక గబగబ ఊరికొచ్చి పాపని పాప పెడుతుంది డాడీ అనగానే మేము వెళ్ళాం సార్.
పండబెట్టిన స్థలం
వెళ్ళి
చిన్న బాబే బాత్రూంలో వాళ్ళు పతంగులు ఆడటానికి అందులో పోతారు.
దిగాడు మా బాబు.